హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to శ్రీహరి లేడీస్ టైలర్స్. నేనండి శ్రీహరి అమ్మని, మీ నిర్మలమ్మని. రండి, రెండు బ్లౌజులు కట్ చేస్తూ సరదాగా అలా మాట్లాడుకుందాం కాసేపు. ఇవైతే వెనక ఉక్సులు పెట్టాలండి, బ్యాక్ ఓపెన్ పెట్టాలి. బ్లౌజులు అయితే ఇవి కట్ చేస్తున్నా. రండి కాసేపు సరదాగా మాట్లాడుకుంటూ కటింగ్ చేసేద్దాం. వాతావరణం తేడా వచ్చిందేమో, శీతాకాలం అందరికీ జలుబులు, ఎండాకాలం డ్రింకులు తాగుతాం కదా దాహానికి, అవంతా ఇప్పుడు బయటేస్తాయి అన్నమాట. అయినా సరే మనం తాగకుండా అయితే ఉండలేంగా వేసవికాలం వస్తే, లేదా ఎప్పుడన్నా బిర్యానీ తిన్నప్పుడైనా తాగుతూనే ఉంటాం, అది అలవాటైపోయింది. ఇప్పుడు చూడండి శీతాకాలం అందుట్లో కూడా వాతావరణం ఏంటో ఇంత తేడా వచ్చింది. అందరూ అదే అంటున్నారు. చలి చలి కూడా ఎక్కువగా ఉంది, వాతావరణం కూడా తేడా వచ్చింది. అందరికీ నమస్తే అండి, రండి రండి. ఇదైతే నేను కుట్టిన జాకెటే, కాస్త లూజ్ తగ్గించాలి అంతే, ఎందుకంటే లూజ్ అయింది. వాళ్ళు ఉంటే అది ఇచ్చి అప్పుడు ఇది కుట్టించారు, కుట్టించినప్పుడు లూజ్ అయింది, కొంచెం కుట్లు వేసాను. అంతా పర్ఫెక్ట్గా సరిపోయింది, కానీ ఇంకా కొద్దిగా లూజ్ ఉంది చంకల కింద అన్నారు. ఇప్పుడు అది కటింగ్లో తగ్గించేద్దాం, ఎందుకు ఓ ఖర్చు పెట్టేసేసి కుట్లు వేయటం, క్లాత్ వేస్ట్ చేసేసుకోవటం. నడుము కూడా చాలా చిన్నగా ఉంది అమ్మాయికి, లూజు. బ్యాక్ ఓపెన్ అంటే మరి ఎలా కట్ చేస్తున్నారు మామూలు దానిలాగా అనుకుంటున్నారా? ఇక్కడ ఓపెన్ చేస్తాలండి, లైనింగ్ అతికిన తర్వాత ఓపెన్ చేస్తా, ఎందుకంటే మనకు ఎదర క్రాస్ రావాలి కదా. ఇది పోనీ ఫ్రంట్ పార్ట్ తీసినా ఇది క్రాస్ రాదు కదా, నిలివే వస్తుంది కదా. అందుకని మామూలు జాకెట్ లాగానే కట్ చేస్తా, క్రాస్ కటింగ్ జాకెట్ లాగానే. క్రాస్ కటింగ్ జాకెట్ లాగానే కట్ చేసేసి ఎదర క్లోజ్ చేసేస్తాను, వెనక మాత్రం ఉక్సులు పెట్టి కుట్టేస్తాను. లైనింగ్ అతుక్కోవటానికి కూడా ఈజీగా ఉంటుంది మనకి. తర్వాత ఓపెన్ చేసేసుకొని మెడ కట్ చేసుకొని ఓపెన్ చేసేసుకోవచ్చు.
నా ఛానల్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది వర్క్ ఎంతవరకు వచ్చిందో అంతవరకు పెట్టాం కదా, వాటికి కూడా వర్కులు వచ్చినాయి. అయినా చేతులు పొడవే పెట్టేస్తున్నా, కాస్త లూజు అంత బాడీ మొత్తం లూజ్ అయింది అమ్మాయికి. బ్యాక్ ఓపెన్ కూడా మీకు ఈజీగా అర్థమైపోతుంది అనమాట. మామూలు కటింగ్ లాగానే, పెద్ద కష్టమేం కాదు. మామూలు కటింగ్ లాగానే క్రాస్ కటింగ్ కట్ చేసేసుకొని క్లోజ్ చేసేసుకోవటమే. బ్యాక్ ఓపెన్ చేసేసుకొని ఫ్రంట్ క్లోజ్ చేసేసుకుంటే మనకి సరిపోతుంది. ఇది ఫ్రంట్ కూడా కొంచెం తగ్గిస్తాను ఈ అమ్మాయికి నిలబడేలాగా. వాళ్ళు ఏంటంటే వంట తీస్తే బాగా కుదురుతాయేమో అనుకుంటారు. మనిషిని చూసి కూడా మనం కుట్టగలమండి. మనిషిని చూసి అబ్జర్వ్ చేసే కుట్టే స్టిచ్చింగే ఎక్కువగా ఉంటుంది. అది వాళ్ళు గమనించరు. వంట తీస్తేనే బాగా పర్ఫెక్ట్గా కుదురుతాయి మాకు అంటారు. అందుకనే ఆ జాకెట్ ఒకటి అలా ఇచ్చారనమాట. కొంచెం ఫ్రంట్ అయితే తగ్గించాను పొడుగు, పైకి నిలబడటానికి చెస్ట్. ఆ జాకెట్ మీద కూడా, నేను కుట్టిన ఆ జాకెట్ మీద కూడా కాస్త తగ్గించాను. అప్పుడు బాగా పర్ఫెక్ట్గా ఉంటుంది అమ్మాయికి. ఒకసారి చూద్దాం. ఇక్కడ క్లోజ్ చేసేస్తాను. పై ముక్క కూడా ఓపెన్ వస్తుందిగా అని మీరు డౌట్ రావచ్చు. పై ముక్క కూడా ఓపెన్ వస్తుంది. ముందు పై ముక్క క్లోజ్ చేసేసి ఇది తర్వాత క్లోజ్ చేసి కనపడకుండా ఖర్చు లోనకు పెట్టి కుట్టేస్తానన్నమాట. కుట్టే విధానంలో తెలియకుండా మనం స్టిచ్చింగ్ అనేది తెలియ చెయ్యాలి. ఈ చీరలు ఎక్కువ వాడుతున్నారండి ఇప్పుడు, ఈ శారీస్ ఎక్కువ వాడుతున్నారు. ఆపోజిట్ బ్లౌజులు అంతా ఆపోజిట్. బ్యాక్ ఓపెన్ కూడా మీకు అంత కష్టం లేకుండా ఫ్రంట్ ఓపెన్ లాగానే కట్ చేసేసుకొని మీరు బ్యాక్ ఓపెన్ లాగా స్టిచ్చింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత అది కట్ చేస్తాను. ఇది కుట్టేసిన తర్వాత కంప్లీట్గా ఇది ఆఫ్ చేసేసి తర్వాత లైనింగ్ కట్ చేసే ఉంది కదా ఆల్రెడీ.
ఒక్కసారి ఒకళ్ళకి మనం వర్క్ చేసాము అంటే వర్క్ చేసాము అంటే వాళ్ళు మనకి అలా ఉండిపోతారు మనసులో. వీళ్ళకి ఎప్పుడు ఇలాగే వర్క్ అనేది మనం చేయాలి, వాళ్ళ బాడీకి తగ్గట్టుగా ఇలా అయితే సూట్ అవుతుంది, మనకి ఇబ్బంది లేకుండా రిస్క్ లేకుండా మనం ఇలా అయితే చేయగలము అనేది మనకు ఒక ఆలోచన. ఇప్పుడు ఈ రెండు కలిపి కుట్టేస్తాను కదా, కలిపి కుట్టేసిన తర్వాత మెడ కట్ చేసి ఓపెన్ చేసేస్తా. అందుకే నేను చెప్పాను, మనం మామూలుగా ఫ్రంట్ ఓపెన్ కటింగ్ చేసుకున్న కుట్టే విధానంలో మనం మార్చేసుకుంటే ఈజీగా ఉంటుంది ప్రాసెస్. ఇవి కూడా ఇలా నిలబడాలి కదా, చూడండి. ఇప్పుడు కొంచెం చంకల్లో ముక్కలు పడతాయి, వేద్దాము. ఇక్కడ బోల్డు ముక్కలు ఉన్నాయి కదా చేతికి. ఇప్పుడు ఇదేం చేస్తానంటే దీనికి ఇది ఫ్రంట్ కుట్టేస్తాను, దీనికి ఇది ఫ్రంట్ కుట్టేసేసి ఇలా తీసి వేసేసి మొత్తం కుట్టేస్తాను అనమాట బ్యాక్ సైడ్ లాగా. అప్పుడు ఇక్కడ మనం క్రాస్ బెల్ట్ వేసుకోవటానికి వీలుగా ఉంటుంది. చూసారా, కటింగు మనము అంతా క్రాస్ కటింగే, కాకపోతే ఓపెన్ అనేది ఫ్రంట్ పెట్టాల్సింది బ్యాక్ సైడ్ పెడుతున్నాం. కటింగ్ మొత్తం సేమ్ అదే, డీటెయిల్స్ మొత్తం కూడా ఇంకా మనము అలా చేయటమే. ఓకే అండి, అది కంప్లీట్ అయిన తర్వాత ఇది కట్ చేసుకుంటా. లైనింగ్ అయితే కట్ చేస్తుంది కదా. నాకు మీకైతే నా వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. సరే బాయ్ అండి, నమస్తే. మళ్ళీ వస్తాను కటింగ్ వీడియోతో. నా రీల్స్ కూడా ఉన్నాయి ఛానల్లో చూడండి, కొటేషన్స్ ఉన్నాయి, స్టోరీస్ ఉన్నాయి చూడండి.